లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ పన్నెండు ఎంపీ సీట్లను గెలుస్తుందన్నారు మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్. భువనగిరి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తానన్నారు. తనకు టికెట్ ఇవ్వాలని బీజేపీ జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకువెళ్లానని చెప్పారు బూర నర్సయ్య గౌడ్.
నేను గతంలో అక్కడి నుంచి ఎంపీగా పనిచేశాను. ఇప్పుడు కూడా భువనగిరి ఫిక్స్ కావడం జరిగింది. మీకు కూడా తెలుసు, అందరికీ తెలిసిన విషయం, జగమెరిగిన సత్యం. అదేవిధంగా గత సంవత్సరం అంటే పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా గత పరిచయాలతోని ప్లస్ పార్టీని అటు భువనగిరి పార్లమెంటు రాష్ట్రంలో కూడా అభివృద్ధి చెందటానికి లేకుంటే పైకి తీసుకురావడానికి విశేష కృషి అంటే నిబద్ధతతో హండ్రెడ్ పర్సెంట్ పనిచేయటం జరిగింది. అయితే నాకు భువనగిరిలో ఒక అడ్వాంటేజ్ ఏముంటుందంటే, సరే రాష్ట్రంలో అందరికీ తెలిసినా కూడా సొంత నియోజకవర్గం ప్లస్ గతంలో నేను దాదాపు ఎంపీగా ఉన్నప్పుడు తొమ్మిది వేల కోట్ల రూపాయల అభివృద్ధి చేయటం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరికీ తెలుసు ఎయిమ్స్ మరి మోడీ గారు మార్చిలో ఇనాగ్రేట్ చేయటం జరుగుతుంది. అది నా యొక్క కష్ట ఫలితం. కేంద్రీయ విద్యాలయ, జాతీయ రహదారులు, కులవృత్తుల భవన్స్, కే మనకు పాస్పోర్ట్ కేంద్రం, ఇట్లా చాలా చేయటం జరిగింది. చాలామంది ఏంటంటే అక్కడ గత ఐదు సంవత్సరాలు మేము కోల్పోయాం. ఎందుకంటే నేను చూసుకుంటే రిపోర్ట్ కావడం ఫుల్, తర్వాతనేమో నిల్లు. ఖచ్చితంగా మోడీ గారు ఎట్లాగో మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. బూర నర్సయ్య గౌడ్ గారు ఉంటే పార్టీలకు అతీతంగా ఆకాంక్ష ఏంటంటే డెఫినెట్లీ మన భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి మరియు తెలంగాణ రాష్ట్రానికి బాగా ఉంటుందని రోజు కనీసం పది ఇరవై ముఖ్య నాయకుల ఫోన్లు పార్టీలకు అతీతంగా చేయడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆస్తులు పెంపినాయి అంటే కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగటం వల్ల అంతే కదా. అంటే తొమ్మిది లక్షల వీరు కేసీఆర్ గారేమో ఆరు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు అప్పు చేస్తే, తెలంగాణ రాష్ట్రంలో మోడీ గారేమో తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేశారు. అంటే అందుకొరకు నేను తెలంగాణ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు, ఓకే డన్. ఇప్పుడు పార్లమెంట్లో ఖచ్చితంగా మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. తెలంగాణలో అత్యధిక ఎంపీలు ఇస్తేనే మన తెలంగాణకు అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. అందరి అంటే మేము seventeen by seventeen tight fight, minimum twelve అయితే గెలుస్తామని నాకు ఆకాంక్ష.